హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పెరుగుతో bendakaya curry ఇప్పుడు చేసుకుందాం. దీంట్లో పెరుగులో కొంచెం పసుపు, కొద్దిగా సాల్టు, ధనియాల పొడి ఒక స్పూన్, కొద్దిగా గరం మసాలా, కారం ఒక స్పూను. మన కారానికి తగ్గట్టుగా ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక మసాలాలు, కారం, సాల్ట్ అంతా బాగా పెరుగులో మిక్స్ అయిపోవాలి. చూడండి, ఇట్లా తిప్పుతూ ఉంటే మొత్తం మిక్స్ అవుతుంది. చూడండి, అట్లా బాగా మిక్స్ చేసుకుంటే స్పూన్తో అటు ఇటు రెండు సార్లు మూడు సార్లు కలుపుకుంటూ ఉంటే బాగా కలిసిపోతుంది. ఇప్పుడు బెండకాయలు ఫ్రై చేసుకోవడానికి రెండు గంటల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యేందు లేదో ఒకసారి చూసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఇదిగోండి బెండకాయలు ఎట్లా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇట్లా బెండకాయలు ఎగుతూ ఉంటాయి కదా, చూడండి, కింద అంటుకోకుండా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుంటే బెండకాయలు అనేది అడుగు అంటకుండా బాగా ఏగుతాయి అన్నమాట. అందుకని చెప్పి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు అంటిపోయి బెండకాయలు మాడిపోతాయి. ఇట్లా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇట్లా ఫ్రై అవుతున్నాయి చూడండి అట్లా.
ఇప్పుడు బాగా ఫ్రై అయిన బెండకాయలు చూడండి, ఇట్లా ఫ్రై అయిన బెండకాయలని మళ్ళీ ఒకసారి కింద అడుగు కల మొత్తం కింద నుంచి కలుపుకుంటా వచ్చి ఇక చూడండి, కలుపుతుంటే బాగా ఫ్రై అయ్యి జిగురు అనేది లేకుండా ఉంది కదా, జిగురు అంతా పోయేంత వరకు వేగించుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయల్ని ఒక ఖాళీ బౌల్లో తీసుకోవాలి. ఫ్రై అయిన బెండకాయల్ని ఒక గిన్నెలో పెట్టుకొని అదే బండిలో కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకొని వేగించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదా, ఇట్లా ఫ్రై చేసుకుంటా వేగించుకోవాలి. ఉల్లిపాయలు మాడకుండా చూసుకోవాలి, ఎందుకంటే మాడితే టేస్ట్ మారిపోతుంది కాబట్టి. ఇప్పుడు కరివేపాకు కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయింది కదా, ఇప్పుడు కొంచెం బాగా కలుపుకోవాలి. కరివేపాకు ఉల్లిపాయలు వేసాం కాబట్టి కలుపుతూ ఉంటే అవి మాడకుండా వేగుతాయి. చూడండి, ఎట్లా కలిపాం కదా, వేగాయి చూడండి, మాడిపోకుండా వేగించుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పెరుగు అవి ఉన్నాయి కదా, అది వచ్చేసి దాంట్లో వేసుకోవటమేనండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది, పెరుగు అనేది ఇరిగిపోకుండా ఉంటుంది. మొత్తం అదంతా వేసి అదే బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని కలిపి దాంట్లో పోసుకోవాలి. కొంచెం ఒక గ్లాస్ వాటర్ పడుతుందండి. ఒక గ్లాస్ వాటర్ వేసి గిన్నె కంటుకున్నది మొత్తం క్లియర్గా తుడుచుకొని దాంట్లో వేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు అదంతా మొత్తం కలుపుకోవాలండి, అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. మొత్తం కలిసింది కదా. ఇప్పుడు ఉప్పు కారం మసాలాలు ఏమైనా సరిపోకపోతే మనకు తగ్గ క్వాంటిటీలో మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే సరి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్లిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే ఇదిగోండి, బెండకాయలు వేసి ఫ్రై చేసుకుంటే ఉడికింది కదా, దాంట్లో బెండకాయలు అనేవి మనం వేగించి పెట్టుకున్న బెండకాయలు దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. చూడండి ఇట్లా వస్తుంది, మన గ్రేవీ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అయిపోయింది బెండకాయ ఫ్రై, bendakaya perugu curry టేస్ట్ అయితే బాగుందండి. చూడండి ఇట్లా ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
Bendakaya curry ready. ఇదిగోండి టేస్ట్ చూడండి, అన్నంలో కానీ చపాతీలో కానీ టేస్ట్ అదిరిపోతుంది. Thank you for watching.